ఒరే బండి, అరే అదిరే ఎక్కడున్నా? ఆ, నాకు ఏటో సడన్గా ఒక ఐడియా వచ్చిందిరా, ఒక ఆలోచన వచ్చింది, ఖాళీగా ఉంటుంది నాకు. ఆ, నువ్వు చాలా సార్లు అడిగాను ఏంట్రా ఏదైనా చెప్పరా అంటే ఏమో నీ ఇష్టం అన్నావు. నాకు సంగీతం నేర్చుకోవాలని ఉందిరా ఇప్పుడు. ఆ, అదే మీ ఇంటి పక్కనే ఆయన ఉన్నారు కదా ఆ గురువం గారు, ఆయనకి చెప్పు నాకు సంగీతం నేర్పాలి. డబ్బుల గురించి డబ్బులు ఏం పర్వాలేదులే, ఆ సంగీతం నేర్పాలి చెప్పు ఆయనకి. ఆ? సంగీతం ఏమొస్తుందా నాకా ఈ టైంలో ఈ వయసులోనా? ఆ ఊరుకో, నీకు అనవసరం, వయసులు టైంలు ఇవన్నీ నీకు అనవసరం. ఆయనకు కావాల్సిన డబ్బులు, నాకు సంగీతం నేర్పమను. ఆ, ఏంటంటే ఏంటి మా ఇంట్లో ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు మనవలు, వాళ్ళు వాళ్ళు ఏడుపులు ఏడుపుతున్నారు రోజు ఏదో గొడవలు దెబ్బలాటలు, అవన్నీ వింటే చాలు సంగీతం వచ్చేస్తుందా? అయ్యో, ఓహో నువ్వు ఏ టెక్నికల్ ఏమో మా ఆవిడ రోజు అవి తెమ్మని ఇది తెమ్మని సాధిస్తుంది కదా, అదే అది కూడా అలాగే వింటూ ఉంటే జోరీగలాగా అయిపోయి తింటది. అవును నీకు తెలుసు కదా, అందుకనే నువ్వు చెప్తున్నావు. ఆ, అది అదే సంగీతమా? అందులోంచి సంగీతం పుట్టుకొచ్చేస్తుందా? అవన్నీ వింటా ఉంటే చాలా గొప్ప సంగీత విద్వాంసుని అయిపోతాను. అసలు ఇక మరి సంగీతం సంగీతమే, అలా ఒక టెక్నికల్ టెక్నికలే. ఇగో నువ్వు అటువంటి సెట్టింగ్లు ఏం కట్టకో, ఆయనతో చెప్పు. ఆ, ఆ, ఏ లేదు బాబు, గో నువ్వు నాకు నస పెడుతున్నావు చూడు, వద్దు, నువ్వు ఇవన్నీ సెట్టింగ్లు కట్టుతున్నావు నువ్వు చూడు, నేర్చుకోరు, ఇంట్లోనే బోల్డు సంగీతం ఉంటుంది. ఇ- నువ్వు చెప్పడమే నాకు పెద్ద సంగీతంలాగా ఉంది నా బుర్రకే. నువ్వు చెప్తున్నావు కదా, అదే నాకు పెద్ద సంగీతం కింద అర్థమైపోతుంది. ఆ చాలు, నీ సంగీతం చాలు, కానీ నీ సంగీతం ఆపు చేయి, నీది సంగీతమే ఈ లెక్కల్లో. ఆ, నీ సంగీతం ఆపు చేయి, నేను నేర్చుకోవాలని ఉంది. ఆ, ఆ, మానేరా, ఓ తొంభై మంది ఉన్నారు, ఇంకొక ఆయన చూస్తాను నేను. అలాగే ఉండు. ఆ, గొప్ప సంగీత విద్వాంసుడు నువ్వు. ఓకే.